హాయ్, హలో, నమస్తే. Welcome to Ismart Podarillu. బాగా మగ్గిన పనసతొనల్ని తీసుకోవాలండి. మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని మిక్సీ చేసుకుని తర్వాత స్ట్రెయిన్ చేసుకోవాలి. వేరొక గిన్నెలో పాకం పట్టుకోవాలి. ఇలా పాకం వచ్చిన తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకోండి. తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న పనస్తొనల గుజ్జులోకి పోసుకుంటూ కలుపుకోవాలి. తర్వాత బియ్యం పిండిని యాడ్ చేసుకుని కలుపుకోండి. ఫ్లేమ్ వెలిగించుకుని పెనం పెట్టుకోండి. గీ కొంచెం ఎక్కువ పరిమాణంలో అప్లై చేయండి. తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న పిండిని ఇలా స్ప్రెడ్ చేసుకోండి చిన్న చిన్నగా. బాగా లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఇలా వేగిన తర్వాత టర్న్ తిప్పి తీసుకోవడమేనండి. ఫ్లేమ్ అనేది ఆఫ్ చేసేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. ఓకే అండి, బాయ్.